sangareddy పట్టణం బైపాస్ రోడ్డు ఓడిఎఫ్ కాలనీలో నారికేల స్వామి సాహితీ రాము గురుస్వామి యొక్క 18వ మహా పడిపూజను ఆదివారం మహావైభవోపేతంగా నిర్వహించారు. సాహితీ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అధినేత సాహితీ రాము స్వామి పూజా నిర్వహణలో బ్రహ్మశ్రీ గౌడిచర్ల గంగాధర్ గురుస్వామి వైదిక నిర్వహణలో ముందుగా మహాగణపతి పూజ, గౌరీ పూజ, సుబ్రహ్మణ్య పూజా క్రతువును శాస్త్రోక్తంగా నిర్వహించారు. తదుపరి 18 కలశముల పూజ, 18 మెట్ల పూజను జరిపారు. పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో హరిహర సుతుడు శ్రీ ayyappa దేవునికి అభిషేకం జరిపారు. మరోవైపు శ్రీ ayyappa స్వామివారి ఆభరణాల శోభాయాత్రను ఆటాపాటలతో ఎంతో సంబరంగా నిర్వహించారు. పట్టు వస్త్రాలు, సుగంధ పుష్పాలు, బంగారు ఆభరణాలతో శ్రీ ayyappa స్వామిని సర్వాలంకార భరితంగా అలంకరించారు. 18 కలశములలోని ఆవాహిత మంత్రజలములతో సాహితీ రాము గురుస్వామికి సంప్రోక్షణ జరిపిన బ్రహ్మశ్రీ గౌడిచెర్ల గంగాధర్ గురుస్వామి మంత్రోపదేశం చేశారు. అనంతరం విశేష పూజలు జరిపి నైవేద్య నివేదన చేశారు. 18 పడి మెట్లను శాస్త్రోక్తంగా వెలిగించి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. మహాపడిపూజా క్రతువులో పాల్గొన్న వేలాది మంది భక్తులకు ఆశీస్సులు అందించిన గురుస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి, మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు, sangareddy ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తనయుడు చింతా సాయినాథ్ మరియు పలువురు ప్రముఖులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన శ్రీ ayyappa దీక్ష మాలాధారులు, గురుస్వాములు, భక్తులు, స్థానిక కాలనీతో పాటు sangareddy పట్టణ వాసులు, సాహితీ రాము గురుస్వామి బంధుమిత్రులు వేలాది మంది పాల్గొన్నారు. భజనలు, శరణుఘోషలతో ఓడిఎఫ్ కాలనీ మారుమ్రోగింది. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ, మణికంఠ పూజ.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ, మణికంఠ పూజ.
తప్పెట తాళ్లపు దరువులతోటి ayyappa భజన, మణికంఠ భజన.
తప్పెట తాళపు దరువులతోటి ayyappa భజన, మణికంఠ భజన.
చూడగరారండి భక్తులు వేడగరారండి,
చూడగరారండి భక్తులు వేడగరారండి.
మనసు నిండ మణికంఠుని నామం మరువక తలవండి.
మనసు నిండా మణికంఠుని నామం మరువక తలవండి.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ మణికంఠ పూజ. తప్పెట తాళ్లపు దరువులతోటి ayyappa భజన మణికంఠ భజన.
స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం.
కార్తీక నామాలలేసిన స్వాములు మేమండి.
కార్తీక నామాలలేసిన స్వాములు మేమండి.
పొద్దు మాపులు పూజలు చేసే దీక్షలు మావండి.
పొద్దు మాపులు పూజలు చేసే దీక్షలు మావండి.
సన్నీటి స్నానం భూతల శయనం ఏకభుక్తమండి.
కన్నీటి స్నానం భూతల శయనం ఏకభుక్తమండి.
మండల కాలం బ్రహ్మచర్యము పూజలు మావండి. చూడగరారండి భక్తులు వేడగరారండి,
చూడగరారండి భక్తులు వేడగరారండి.
మనసు నిండ మణికంఠుని నామం మరువక తలవండి.
మనసు నిండా మణికంఠుని నామం మరువక తలవండి.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ మణికంఠ పూజ. తప్పెట తాళ్లపు దరువులతోటి ayyappa భజన మణికంఠ భజన. ఆవు పాలు పెరుగు నెయ్యితో అభిషేకాలండి.
ఆవు పాలు పెరుగు నెయ్యితో అభిషేకాలండి.
చెట్టు చేమలు తిరిగి తెచ్చిన పుట్ట తేనెలండి.
చెట్టు చేమలు తిరిగి తెచ్చిన పుట్ట తేనెలండి.
పసుపు కుంకుమ చందన విభూది అభిషేకాలండి.
పసుపు కుంకుమ చందన విభూది అభిషేకాలండి.
చేసిన వారికి చూసిన వారికి ఎంత పుణ్యమండి. చూడగరారండి భక్తులు వేడగరారండి,
చూడగరారండి భక్తులు వేడగరారండి.
మనసు నిండ మణికంఠుని నామం మరువక తలవండి.
మనసు నిండా మణికంఠుని నామం మరువక తలవండి.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ మణికంఠ పూజ. తప్పెట తాళ్లపు దరువులతోటి ayyappa భజన మణికంఠ భజన. పప్పు బెల్లం అటుకులతోటి పలహారాలండి.
పప్పు బెల్లం అటుకులతోటి పలహారాలండి.
పట్టు పంచలు ఆభరణాలతో అలంకారమండి.
పట్టు పంచలు ఆభరణాలతో అలంకారమండి.
నానా విధముల పువ్వులతోటి అభిషేకాలండి.
నానా విధముల పువ్వులతోటి అభిషేకాలండి.
బంగారు పల్లకి ఊరేగింపు ఊయల సేవండి. చూడగరారండి భక్తులు వేడగరారండి.
చూడగరారండి భక్తులు వేడగరారండి.
మనసు నిండ మణికంఠుని నామం మరువక తలవండి.
మనసు నిండమని కంటుని నామం మరువక తలవండి.
అరటి చెట్ల మండపాలతో ayyappa పూజ మణికంఠ పూజ. తప్పెట తాళ్లపు దరువులతోటి ayyappa భజన మణికంఠ భజన.
స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం, స్వామి శరణం ayyappa శరణం.
నీ మాల వేయంగానే ayyappa నీ దీక్ష పూనంగానే మణికంఠ.
నీ మాల వేయంగానే ayyappa నీ దీక్ష పూర్ణంగానే మణికంఠ.
నీ పూజ చేయంగానే ayyappa నీ సేవ చేయంగానే మణికంఠ.
నీ పూజ చేయంగానే ayyappa నీ సేవ చేయంగానే మణికంఠ.
కష్టాలు కడతేరిపోయెను స్వామి, కోరిన కోర్కెలు తీరెను స్వామి.
కష్టాలు కడతేరిపోయేను స్వామి, కోరిన కోరికలు తీరేను స్వామి.
బాధలు వేదన తొలిగెను స్వామి, నా బతుకు రాతలు మారెను స్వామి.
బాధలు వేదన తొలగేను స్వామి, నా బతుకు రాతలు మారేను స్వామి.
నీ మాల వేయంగానే ayyappa నీ దీక్ష పూనంగానే మణికంఠ. నీ పూజ చేయంగానే ayyappa నీ సేవ చేయంగానే మణికంఠ.
కార్తీక మాసాన నీ గుడికి వచ్చి
కార్తీక మాసాన నీ గుడికి వచ్చి
కనులార నీ రూపు మదిలోన తలచి
కనులార నీ రూపు మదిలోన తలచి
గురుస్వామి చేత మణిమాల వేసి
గురుస్వామి చేత మణిమాల వేసి
శరణాలు నోరార పలికిన నాడే
శరణాలు నోరార పలికిన నాడే
అప్పుల బాధలు తొలగెను స్వామి, సిరి సంపదలు కలిగెను స్వామి. నీ మాల వేయంగానే ayyappa నీ దీక్ష పూనంగానే మణికంఠ, నీ పూజ చెయ్యంగానే ayyappa నీ సేవ చేయంగానే మణికంఠ. తొలిసారి నీ మాల వేసిన స్వామి,
తొలిసారి నీ మాల వేసిన స్వామి,
తొలి కోడి కూయంగలేసిన స్వామి,
తొలి కోడి కుయ్యంగా లేసిన స్వామి,
నీ పూజ భజనలు చేసిన స్వామి,
నీ పూజ భజనాలు చేసిన స్వామి,
నీ శరణ ఘోషలు చెప్పంగ స్వామి,
నీ శరణ ఘోషాలు చెప్పగా స్వామి.
వ్యాధుల బాధలు తొలగెను స్వామి, ఆయురారోగ్యాలు కలిగెను స్వామి. నీ మాల వేయంగానే ayyappa నీ దీక్ష పూనంగానే మణికంఠ, నీ పూజ చెయ్యంగానే ayyappa నీ సేవ చెయ్యంగానే మణికంఠ.